అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మొలకెత్తిన గింజలు అందరూ ఎక్కువగా తీసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో అయితే చాలా ఎక్కువగా తింటున్నారు అందరూ ఈ మొలకెత్తినవి. ఇవి తీసుకోవడం వల్ల మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో ఇప్పుడు నేను చెప్తున్నాను. మొలకెత్తిన గింజలు తీసుకోవడం వల్ల ఇందులో ఉండే విటమిన్స్, ఖనిజాలు, లవణాలు, ప్రోటీన్స్ ఎక్కువగా ఎక్కువగా ఉంటాయండి. పెసలు, శనగలు, పల్లీలు వీటికి ప్రత్యేక స్థానం ఉంది. వీటిలో సారం ఎక్కువగా ఉంటుంది. ఇవి తరచుగా తీసుకోవడం వల్ల నిత్య యవ్వనంగా ఉండవచ్చండి. పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి వీటిలో. మొలకెత్తిన గింజలలో జీర్ణక్రియకు అవసరమైన ఎంజైమ్స్ ఎక్కువగా ఉంటాయండి. విటమిన్ AB complex, C అధికంగా ఉంటుంది. ఇందులో ఉండే కే విటమిన్ రక్తం గడ్డగట్టడానికి, కాలేయపు పనితీరును మెరుగుపరుస్తానికి ఉపయోగపడతాయండి. గింజలను మొలకెత్తించినప్పుడు వాటిలో పోషక విలువలు పెరుగుతాయి. వీటిలో ముఖ్యంగా పెసలు, శనగలు, గోధుమలు, వేరుశనగలు, బొబ్బర్లు, మినుములు, బఠానీలు. వీటిలో ఎక్కువగా మొలకెత్తినప్పుడు పోషక విలువలు వాటికన్నా ఎక్కువగా ఉన్న వాటికన్నా ఎక్కువగా ఉంటాయండి. వాటిలో పెరుగుతాయి మొలకెత్తించడం వల్ల. మొలకెత్తిన గింజలు త్వరగా జీర్ణమవుతాయి. అంతేకాకుండా కొలెస్ట్రాల్ ఎక్కువగా రాకుండా ఉండడానికి కూడా ఇవి ఉపయోగపడతాయి. ఇందులో ఉండే పీచు పదార్థం, ఇనుము, కాల్షియం, ఫాస్ఫరస్ విటమిన్లు ఎక్కువగా ఉంటాయి. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళైతే ఇవి ఎక్కువగా తీసుకుంటే చాలా మంచిదండి. చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది, మంచి కొలెస్ట్రాల్ని పెంచుతుందండి. ఈ మొలకెత్తిన గింజలు తీసుకోవడం వల్ల కండపుష్టికి చాలా మంచిదండి. తక్కువ క్యాలరీలు, ఎక్కువ పోషకాలు ఉంటాయి ఇందులో. రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. నీరసం రాకుండా కాపాడుతాయండి. నీరసంగా ఉండడం అలాంటివి ఏమీ ఉండవు. కాకపోతే ఇవి తీసుకుంటే కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు తీసుకోవడానికి కొంచెం సందేహిస్తారు. ఇవి తినడం వల్ల గ్యాస్ కడుపు పట్టేసినట్టుగా ఉంటుంది అని. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే సాయంత్రం ఈవినింగ్ టైంలో ఇవి తీసుకోండి. 4, 5 ఆ టైంలో తీసుకున్నారనుకోండి, అప్పుడు ఇవి జీర్ణం అయిపోతాయి. మీకు ఉదయానికి కొద్దిగా ఫ్రీ అయ్యి ఫ్రీ మోషన్గా అయిపోతుంది. మీరు ఉదయాన్నే తింటే మాత్రం రోజంతా మీకు ఇబ్బందిగా అనిపించవచ్చు. ఒక్కొక్కరికి ఉంటుంది, ఒక్కొక్కరికి ఉండదు. ఈ గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే మాత్రం ఈ రకంగా చేయండి. ఈవినింగ్ టైంలో తీసుకోండి. మీకు ఉదయాన్నే మోషన్ అయిపోతుంది, ఫ్రీగా ఉంటారు. అప్పుడు రక్త ప్రసరణ కూడా సాఫీగా జరిగేలాగా చూస్తుందండి ఈ మొలకెత్తిన గింజలు తీసుకోవడం వల్ల. ఇంకా చాలా ప్రయోజనాలు ఉంటాయండి ఈ మొలకెత్తిన గింజలు తీసుకోవడం వల్ల. మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.